Hello friends, welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం మన విజయవాడ బందర్ రోడ్లో ఉన్న exhibition కి అయితే వచ్చేసామండి. జాతీయ చేనేత వస్త్ర ప్రదర్శన అనమాట. timings వచ్చేసరికి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 9 వరకు కూడా ఉంటుందంట. మీకు ఎప్పటి వరకు ఉంటుంది అనేది కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను exhibition అనేది. చూడండి, మనకి ఈ మంత్ అంటే ఆగస్ట్ నెల 25th start అయ్యిందండి. నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ 7th వరకు కూడా ఉంటుందంట. మీకు అసలు ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, క్వాలిటీ, ప్రైజెస్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లోర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన కలెక్షన్ ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అన్నీ కూడా 150+ స్టాల్స్ అయితే ఉన్నాయంటండి. లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. కార్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా, కార్ పార్కింగ్, బైక్స్కి కూడా చక్కగా పార్కింగ్ అనేది అరేంజ్ చేశారు మంచిగా. తర్వాత ఎంట్రన్స్లోనే ఇక్కడ వచ్చేసరికి మనకి ఇవన్నీ కూడా స్నాక్ ఐటమ్స్ అండి. చక్కగా సిట్టింగ్ కూడా చూసారా, మంచిగా అరేంజ్ చేయడం జరిగింది. మనం ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి ఫస్ట్ స్టాల్ అండి. మనకి ఇక్కడ అన్నీ కూడా menswear అయితే అవైలబుల్గా ఉన్నాయి.
स्टार्ट। मैडम हम उत्तर प्रदेश से आए हैं।
ఓకే,
ये handloomproducts है। इस short kurta half sleeves, ये 250।
okay, price 250.
Yes and एक ये आता है प्रिंट में।
okay, భలే ఉందండి, ఇక్కత టైప్లో వచ్చింది.
Yes, short kurta half hand, या 250।
250యా? ఓకే,
एंड ये शर्ट आएगा हैंडलूम का।
full hands.
Yes, full hand shirt 350।
How much? 350. Okay, short హ్యాండ్స్కి ఫుల్ హ్యాండ్స్కి 100 rupees variation అండి.
Okay, yeah and half shirt
Okay, how much?
this. Okay, 250.
250. Okay,
Yes,
different డిఫరెంట్గా మనకి స్టైల్స్లో shirts అయితే ఉన్నాయండి.
this one long kurta
ఇదెంత అండి?
350.
350.
Okay, and
okay, బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగున్నాయి. చక్కగా పాకెట్ వచ్చింది.
एक ही आएगा मैम
మనకి ఆల్ టైప్స్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది 350యా?
350।
ఓకే, ఇలా చూస్తున్నారు కదా, చాలా కలెక్షన్ అయితే ఉందండి.
ఓకే,
చక్కగా మీరు విజిట్ అయినప్పుడు చూసుకొని కలెక్షన్ అనేది బై చేసుకోవచ్చు.
एक ये ప్యూర్ హ్యాండ్లూమ్ आता मैम,
వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. Okay, how much?
ये 350।
350. Okay, ఇక్కడ అన్ని కూడా బెడ్షీట్స్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది క్వాలిటీ ఏంటి, ప్రైస్ ఎలా ఉన్నాయి అనేది కూడా వీళ్ళ మాటల్లో విందాము.
मैडम ये हमारा यूपी का बेडशीट है मैडम, पिलखुवा का सिंगल बेडशीट है, सब डिस्काउंट में दे रहे हैं।
ఓకే,
500 का 2 पीसेस है ये, 2 पीसेस।
500కి 2 అంటే 250 రూపీస్ పడుతుందండి ఒక్కొక్కటి.
हाँ, ये ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ रहेगा मैडम।
సైజు? ఓకే, సైజు?
ये साइज रहेगा 4x6 का साइज रहेगा, सिंगल का 500 का 2।
ఓకే, ఓకే, చక్కగా 250 రూపీస్ పడుతుందండి.
ये है ओरिजिनल कपास कॉटन का बेडशीट। ये देखिए इसकी MRP है
ఓకే, 1699.
1699, लेकिन हम 1500 में दो दे रहे हैं। 50% से भी, हाँ 50% से भी ज़्यादा डिस्काउंट मिल रहा है।
1500కి 2. Okay, with pillow covers?
With pillow cover, zip लगा हुआ रहेगा, साइज किंग साइज रहेगा, King size 108 यानी कि 9 फीट का साइज रहेगा, डबल बेड का किंग साइज का 1500 में दो।
King size. Okay.
ये ऑफर कहीं नहीं मिलेगा, पूरा ऑफर में लगा है हैंडलूम डे के हिसाब से।
ఓకే.
ये वाला भी हेवी वाला बेडशीट है, ये भी किंग साइज है, 10 बाई 10 का साइज रहेगा।
ఓకే.
कॉटन एकदम एक number handloom cotton.
How much? How much price?
ये एक्चुअली 2500 का एक बेडशीट है, हम 1000 में दे रहे हैं इसको, 1000 में एक पीस दे रहे हैं।
1000. ఓకే, ఒకటి వచ్చి 1000 రూపీస్ అంటండి.
हाँ।
మనకి ఇలాగా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చక్కగా. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్నీ కూడా మనకి sarees, డ్రెస్సెస్, బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయంట. ఒకసారి వీళ్ళతో కూడా మాట్లాడి చూద్దాము.
పట్టు sarees మేడం, దేవంగపురి, చీరాల పక్కన విలేజ్.
ఓకే. ఓకే, ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఈ పట్టు 6000 మేడం, డిస్కౌంట్ పోతే 6 4 5 4 వస్తుంది.
5400. ఓకే.
ఇది ప్లేన్ పట్టు 3000, 27కి వస్తుంది మేడం.
ఓకే. ఓకే.
ప్లేన్ పట్టు ఇది 3000, 27 ఫైనల్.
ఓకే. ఓకే.
దీని మీద ప్రింట్.
ఇది కూడా శారీయేనా?
Sorry madam, half పట్టు
okay, digital print వచ్చేసిందండి. ఆఫ్ పట్టు అంట. బోర్డర్ కూడా చూడండి సిల్వర్లో వచ్చేసింది.
1700, 1700.
1700కు వచ్చేస్తుంది.
ఈ కంచి బార్డరు
ఓకే, పళ్ళు కాంట్రాస్ట్లో వచ్చిందండి.
మొత్తం హ్యాండ్ మేడే.
హ్యాండ్ మేడ్ అంటండి, చాలా బాగుంది బోర్డర్ కూడా మనకి. శారీ వచ్చేసరికి బేబీ పింక్ కలర్. ఎంత అండి ఇది ప్రైస్?
6000,
డిస్కౌంట్ ఉందా? ఎంత వస్తుంది?
4 5 4 ఫైనల్,
ఓకే, 5400కు వస్తుందండి అండి డిస్కౌంట్ పోను మనకి. ఇవన్నీ కూడా బ్లౌజ్ పీసెస్లో కలెక్షన్స్. ఇవి ఎంత పడతాయండి బ్లౌజ్ పీసెస్?
200.
200. ఓకే, ఇవన్నీ కూడా కలెక్షన్స్ అయినండి. చక్కగా మీరు విజిట్ అయ్యారంటే మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వచ్చేసి ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేది వీళ్ళని అడిగి తెలుసుకుందాము.
హలో అండి, హాయ్ విజయవాడ వాస్తవ్యులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇది వచ్చేసి మాది హ్యాండ్మేడ్ ఫ్లవర్స్ అండి.
ఓకే.
ఇవి వచ్చేసి సో 20 years back బాగా రన్నింగ్లో ఉండేది. ఇప్పుడు చాలా స్కూల్స్లలో కూడా నేర్పించేవాళ్ళు. ఇప్పుడు అందరు బిజీ అయిపోయి ఇది నేర్పించడం తగ్గిపోయింది.
ఓకే.
క్రాఫ్ట్ వర్క్ అనేది తగ్గిపోయింది స్కూల్స్లలో. సో మళ్ళీ బ్యాక్ టు నేచర్ అన్న కాన్సెప్ట్ మీద ఇవిను ప్లస్ ఇవి లాంచ్ చేయడం జరిగిందండి. ఇవి వచ్చేసి ఇది 150 అండి.
ఇది ఎంత పడుతుందండి మనకి? 150 రూపీస్. ఓకే.
ఇది దీని బ్యూటీ ఏంటంటే నైట్ చాలా షైన్ అవుతుంది అండి పెటల్స్, నైట్ సన్కి షైన్ అవుతుంది.
ఓకే.
సో క్లోజింగ్ చేసుకోవచ్చు, ఓపెనింగ్ కూడా చేసుకోవచ్చు అండి. సో ఇవి వచ్చేసి బ్యాక్ టు నేచర్ కాన్సెప్ట్లో ఈ మురంగ పొడి అమ్మ పౌష్టిక అనేసి ఒక బ్రాండ్ నేమ్ తోటి స్టార్ట్ చేసామండి. ఇదేంటంటే వాళ్ళ థీమ్స్ వచ్చేసి బ్యాక్ టు నేచర్లో లైఫ్ స్పాన్ పెంచడం మేడం. సో అందరు 60-70 అన్నప్పుడు వీళ్ళు 80 to 90, 90 to 100 ఎందుకు కాకూడదు అన్న కాన్సెప్ట్. సో ఇది వచ్చేసి నలుగు పిండి. అప్పుడు సోప్స్ లేవు కదండి 100 days back. So వాళ్ళు ఏం వాడేవాళ్ళు అన్న కాన్సెప్ట్ మీద నలుగు పిండి ఒకటి చేస్తారు.
ఓకే.
ఇది వచ్చేసి వాళ్ళకి ఏంటంటే మనం బూస్ట్ హార్లిక్స్ తాగే బదులు ఇది ఒక గ్లాస్ తాగినా పర్వాలేదు, దీంతో ఇడ్లీ, దోశ, చపాతి, పూరి అన్నీ చేసుకోవచ్చు అండి.
అది ఎంత అండి వెయిట్ ఎంత ప్యాకెట్?
మల్టీపర్పస్. 500 గ్రామ్స్ అండి.
500 grams. Price
275, 275.
275 rupees. Okay.
ఇది వచ్చేసి డయాబెటీస్ పేషెంట్స్కి అండి మునగాకు పొడి.
ఓకే.
సో ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి, బోన్స్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి, ప్లస్ షుగర్ పేషెంట్స్కి బాగా వర్కౌట్ అవుతుందండి.
ఇది ఎంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి 150 మేడం.
ఓకే.
సో అమ్మ పౌష్టికాలు వచ్చేసి 12 లాంచ్ చేశారండి. ప్రజెంట్ అయితే నేను 3 తీసుకొచ్చాను.
ఓకే.
సో మీరు అమ్మ పౌష్టిక ఇండియా మార్ట్లో కొడితే అన్ని వీటి డీటెయిల్స్, డిస్క్రిప్షన్ ప్లస్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి మేడం.
మనకి బయట అన్ని కూడా కెమికల్స్ ఉంటాయి కదండి, ఇవైతే కెమికల్ ఫ్రీ అండి, రీజనబుల్ ప్రైజెస్ లో ఇస్తున్నారు.
వెరీ రీజనబుల్ రేట్సే ఉంటాయండి. యా, న్యాచురల్ మేడం.
వచ్చినప్పుడు ఇవి కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా మనకి ఊల్తో చేసిన ప్రొడక్ట్స్ అయితే ఇవన్నీ కూడా మనకి కిడ్స్కి పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయంట. ఇవి ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది వీళ్ళ మాటల్లో విందాము.
అంతటితో చేస్తారండి ఇవి.
కాటన్తో. ఓకే.
పిల్లల ఫ్రాక్స్.
ఫ్రాక్ ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇది వచ్చి 225, 250.
ఓకే, భలే ఉందండి. పిల్లలు వీటిని వేసుకున్నా కూడా క్యూట్గా ఉంటారు. చూడండి, వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ కూడా ఇలా చాలా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా కిడ్స్కి సంబంధించినవి అండి.
అవునండి.
మనకి ఇది వచ్చేసరికి క్యాప్ అన్నమాట.
ఇది క్యాప్ అండి.
ఇది ఎంత పడుతుందండి?
ఇది క్యాప్ వచ్చి ఇది కూడా 250 రూపాయలు పడుతుందండి.
ఓకే, చక్కగా చాలా బాగుంటాయండి పిల్లలకైతే. ఇలాంటివి మనకి బయట త్వరగా దొరకవు కదా.
ఇదిగోండి, ఇది స్కర్ట్ అండి.
ఇది ఎంత అండి?
ఇది స్కర్ట్ అయితే 750 రూపాయలు పడుతుందండి.
ఓకే.
ఇది సిల్క్ థ్రెడ్ అండి, ఇది బీట్ వర్క్ మాట ఇది.
ఓకే.
ఇదిగోండి, ఇది ఒకటి టాప్ అండి. దీన్ని
ఓకే.
ఇది టాప్ అండి.
ఇది ఎంత పడుతుందండి?
ఇది 500 పడుతుందండి.
ఓకే.
ఇది సిల్క్ థ్రెడ్ అండి.
ఇలాగ మనకి పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి అన్నీ కూడా ఉన్నాయండి. మీరు ఒక్కసారి విజిట్ అయ్యారంటే చక్కగా కలెక్షన్ మొత్తం కూడా క్లియర్గా చూసుకొని బై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఊలు అంటారు కదా, అలాగా వాటితో చేసిన వస్తువులు అనమాట.
ఇది ఒక టాప్ అండి. ఇది బటర్ఫ్లై టాప్ అండి.
ఇది ఎంత అండి?
ఇదైతే 750 రూపాయలు పడుతుందండి.
ఓకే.
ఇది స్టాక్, ఇదో టాప్ అండి.
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇది 350 పడుతుంది అండి.
ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా స్టాల్స్ అయితే ఉన్నాయండి. sarees, డ్రెస్సెస్ అన్నీ కూడా ఉన్నాయి. మనకి ఏంటంటే సేమ్ రిపీటెడ్ కాకుండా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ కూడా వన్ బై వన్ అయితే కలెక్షన్స్ చూపించేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు మనమైతే ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్నీ కూడా ధూప్ స్టిక్స్, అగరబత్తులు అన్నీ కూడా ఉన్నాయి. ఇవి వేటితో తయారు చేస్తారు, ప్రైస్ ఎంత ఉంటుంది అనేది వీళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇవన్నీ కూడా వేటితో తయారు చేశారండి ఇవి?
గుగ్గిలం అండి, రోజు సాంబ్రాణి, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్రాగ్రెన్స్ వస్తుంది.
ఓకే, కలర్ని బట్టి మనకి ప్రోడక్ట్ చేసే విధానం కూడా మారిపోద్ది. ఇవి ఎంత అండి ప్యాకెట్?
100 రూపీస్.
ఎన్ని ఉంటాయి ఇందులో?
అది అంటే వెయిట్ చూసి 130 గ్రామ్స్ ఇలా వస్తుంది.
వెయిట్ని బట్టి ఇస్తారా? ఓకే, ఏదైనా 100 రూపీస్. ఓకే, ఈ పెద్ద ప్యాకెట్ అయితే?
అది కిలో 800, 10% డిస్కౌంట్.
ఓకే, 800 రూపీస్ అంటంటే ఇది.
ధూప్ స్టిక్స్
కాకపోతే మనకి 10% డిస్కౌంట్ కూడా ఇస్తారంట.
గుగ్గిలం మేడం.
ఇవి ఎంత అండి ప్యాకెట్?
ఇది బల్క్ మీద ఇస్తామండి. బల్క్గా తీసుకున్న వాళ్ళకి ఒక 10% డిస్కౌంట్ ఇస్తాం.
ఓకే, బల్క్ మీద కూడా తీసుకోవచ్చు అంటండి. చక్కగా బల్క్లో తీసుకుంటే మీకు డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు 10%. వీటిల్లో కూడా చూసుకోండి మనకి చాలా.
ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్రాగ్రెన్స్, 1 స్టిక్ 1 అవర్ వస్తుంది.
ఓకే
ఇది రోజ్ ఉంది, లావెండర్, జాస్మిన్, శాండిల్, చంపా, అవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. 11 వెరైటీస్ వస్తాయి.
ఓకే, ఇది వచ్చేసి ఫేస్ పౌడర్ అంటండి. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
150 పడుతుంది.
150 రూపీస్. ఓకే
అంటే ఇది దీనికి ఎక్స్పైరీ లేదు, ఎక్స్పైరీ డేట్ లేదు. డైలీ మనం యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇవి?
తిలకం అండి, 50 రూపీస్ పడుతుంది.
ఓకే
అత్తరండి.
ఓకే,
డ్రెస్ వాషబుల్కి వెళ్ళినంత వరకు స్మెల్ అలా వస్తూనే ఉంటుంది, బాగుంటుంది.
ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
120 గ్రామ్స్, 120 రూపీస్.
ఓకే, చూసారు కదండి, చాలా ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. చక్కగా విజిట్ అయినప్పుడు ఇవి కూడా మీరు బై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంకొక స్టాల్లోకి అయితే వచ్చామండి. ఇక్కడ అన్నీ కూడా టాప్స్ ఉన్నాయి మనకి, అంబ్రిల్లా టైప్, టైట్ కట్ అన్నీ కూడా ఉన్నాయంట. వీళ్ళ మాటల్లో విందాము ప్రైస్ ఎలా ఉన్నాయి, ఏం క్వాలిటీ వస్తుంది ఏంటి అనేది. ఇది వచ్చేసి టాప్ చూడండి, స్ట్రైట్ కట్ లో వస్తుంది మనకి.
టాప్ అండి, పోచంపల్లి ఆయనకు ఉంది,
హై నెక్ వచ్చేసిందండి. 3/4 స్లీవ్స్ అయితే ఉంటాయి. ఇవి హ్యాండ్ మేడా లేకపోతే ఎలాగండి?
హ్యాండ్ మేడ్ అండి.
Hand made. Okay, బాగుందండి.
దీని నుంచి 38 నుంచి 50 వరకు ఉంటాయండి, అన్ని సైజులు ఉంటాయండి.
సైజెస్. ఓకే, ప్రైస్ అండి?
650, 600 వస్తుందండి.
ఓకే,
ఇది ఫ్రాక్ మోడల్ అండి.
మనకి డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయండి. కలంకారీ కావాలన్నా మనకి అంబ్రిల్లా ఇప్పుడు బాగా బటర్ఫ్లైస్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట.
ఇది అది చూడమ్మా, ఫ్రాక్ మోడల్ అండి, కలంకారీ.
ఇది వచ్చేసి అంబ్రిల్లాలో కలంకారీ అండి. ఓకే ఓకే,
850, 800 వస్తుంది, 800 వస్తుంది.
సైజెస్ అన్నిట్లో అవైలబుల్ ఉంటాయి.
అన్ని సైజెస్ అండి.
ఓకే
ఇది పుట్టిన పాపకు కూడా
ఓకే, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వీళ్ళ దగ్గరే ఉన్నాయండి.
ఇది ఇది జీన్, ఇది 6 మంత్స్ నుంచి 12 మంత్స్ వరకు, 12 మంత్స్ వరకు, 12 ఇయర్స్ వరకు ఉంటుంది.
ఇది ఏ సైజు పిల్లలదండి? ఓకే, ఇది ఎంత పడుతుంది ప్రైస్?
350, 300 వస్తుంది 6 మంత్స్.
ఇది ఏ ఏజ్ పిల్లలది? ఓకే
ఇది జీన్స్ వేర్ అండి.
ఓకే.
38 నుంచి 50 వరకు ఉంటుంది. ఇందులో కూడా ఇన్ని సైజెస్.
ఇది ఎంత అండి?
450, 400 వస్తుంది.
ఓకే, చూసారు కదండి, ఇవన్నీ కూడా టాప్స్ లో చాలా కలెక్షన్ అయితే ఉంది.
ఇలా సెట్స్ కూడా ఉన్నాయి.
మీకు 2 పీస్ సెట్ కావాలన్నా కూడా ఇలా కూడా అవైలబుల్ ఉన్నాయంట.
ఇది ఎయిర్లైన్, ఇది కూడా ఉంది మేడం.
టాప్ ఏనండి ఇది కూడా?
ఇది కూడా airline top.
Okay, A line top అండి, హై నెక్ వచ్చేసింది.
650, 600 వస్తుంది.
ఎంతండి?
650, 600 వస్తుంది.
ఓకే, చాలా బాగున్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ కూడా. ఇక్కడ ఇవన్నీ కూడా sarees స్టాల్స్ ఏనండి, అన్నీ అయితే చూపించట్లేదు, జస్ట్ ర్యాండమ్గా చూపిస్తున్నాను. ఇక్కడైతే పట్టు sarees కలెక్షన్ అయితే ఉంది. ఇక్కడ ఇవన్నీ కూడా పట్టు sarees అండి, ఆల్రెడీ చెప్పాను కదా. వీటిలో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము. ఇవన్నీ కూడా ధర్మవరం పట్టు అండి.
అవునండి, ధర్మవరం పట్టు చీరలు.
ఓకే, చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. మనకి ఇవి ప్రైజెస్ ఎలా ఉంటాయి?
8,000 to 16,000 దాకా ఉంటాయి మేడం.
8,000 నుంచి 16,000.
అవును మేడం. ఇది ఓన్లీ అది చిన్నపిల్లలకి వచ్చేసి పట్లంగా మేడం.
ఓకే, ఇది ఎంత పడుతుంది? ఇదేంటిది? ఇదైతే ఎంత?
2,000 రూపాయలు పడుతుంది. లంగా జాకెట్ రెండు వస్తాయి అందులో.
ప్యూర్ పట్టా?
ప్యూర్ పట్టు, చేతి మగ్గాలు అండి.
ఓకే, ఇది
అది 1 gram gold brocade సరే మేడం, 8,500 వస్తుంది.
8,500. ఓకే
అందులో లో రేంజ్ జరీ వాడినదంటే 7,500 వస్తుంది.
ఓకే, 7,500.
ఇందులో కాంట్రాస్ట్ కుట్టు వస్తుంది, Border separate, middle separate, 14,500 వస్తుంది.
Okay, చాలా బాగున్నాయండి.
ఇది వచ్చేసి బాక్స్ 16,000 వస్తుంది. 1 gram gold contrast.
okay, ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉన్నాయండి.
సెల్ఫ్లో అయితే 8,000 వస్తుంది.
మనకి అన్ని స్టాల్స్ కూడా రిపీటెడ్గా కొన్ని కొన్ని ఉన్నాయని చెప్పాను కదా. ఇక్కడ మళ్ళీ కూడా బెడ్షీట్స్ కలెక్షన్ అయితే ఉందండి. జస్ట్ ఇలాగా ర్యాండమ్గా చూపించేస్తున్నాను, మీరు చక్కగా విజిట్ అయితే మాత్రం చూసుకొని బై చేసుకోవచ్చు. అన్నీ కూడా డిఫరెంట్ స్టైల్లో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇది చూసారా, వీవర్స్ మనకి వీటి మీదే కదా నేస్తారు. ఇది కూడా ఇక్కడ అయితే పెట్టారనమాట. మనమైతే లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. చూసారు కదా, ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టారు. ఇక్కడ అన్నీ కూడా చాలా స్టాల్స్ అయితే ఉన్నాయండి. వీటిల్లో కూడా మీకు కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను ర్యాండమ్గా. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇవన్నీ కూడా కొండపల్లి బొమ్మలండి మనకి. చూసారు కదా, ఇవన్నీ అవే అన్నమాట. లేపాక్షి హస్తకళలు అని చెప్పేసి ఇలా ఉందన్నమాట. చూసారా, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. అన్నీ కూడా నేను జస్ట్ సింపుల్గా మీకు చూపించేస్తానండి, ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది కాబట్టి. చాలా స్టాల్స్ అయితే ఉన్నాయండి, 150 స్టాల్స్ దాకా ఉన్నట్టున్నాయి. మీకు అన్నీ ఒక్కొక్కటి డిఫరెంట్గా అయితే చూపిస్తాను. చూస్తున్నారా, క్రౌడ్ కూడా చాలా బాగా వచ్చి చక్కగా కలెక్షన్ అనేది బై చేసుకుంటున్నారండి. ఇక్కడ చూడండి, మనకి sarees స్టాల్ అనమాట. వీళ్ళు వచ్చేసి తెలంగాణ నుంచి వచ్చారంట. ఇక్కడ కూడా మనకి ఇవన్నీ కూడా sarees కలెక్షన్ అండి. అన్ని కలంకారీలో చాలా బాగున్నాయి. ఒకసారి వీళ్ళని అడిగి చూద్దాము. వీళ్ళ దగ్గర వచ్చేసరికి కలంకారీలో మనకి బ్లౌజ్ పీసెస్ రెడీమేడ్ ఉంటాయి, అలాగే sarees, టాప్స్ కూడా ఉన్నాయి. ఒక 2-3 అయితే మీకు చూపిస్తాను.
ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా
ఏదండి?
రెడీమేడ్ బ్లౌజెస్ అండి. ఇవన్నీ కూడా ఇవి సైజెస్ అండి.
ఇది సిల్క్ sarees madam, 1200, 1200.
ఇవన్నీ కూడా ఫ్రీ సైజ్ వస్తాయంటండి. ప్రైస్ అండి
Price 500 madam,
500 పడుతుందంటండి. చక్కగా సైజెస్ కూడా మీరు అడ్జస్ట్మెంట్ కూడా చేయించుకోవచ్చు.
1200.
ఇది వచ్చేసి శారీ అండి మనకి.
పర్లేదు. ఇది Kalamkari silk sarees madam,
okay, చాలా బాగుందండి. మనకి వైట్ బేస్ మీద మెరూన్ కలర్తో డిజైన్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
1200 అండి.
1200. ఓకే, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి మీకు.
ఇంకోటి టాప్స్,
ఇది లోటస్ డిజైన్.
ఇన్స్ట్రుమెంట్స్. ఇది కాటన్లో అండి, కలంకారీ కాటను, 750 పడుతుంది
ఓకే, 750 రూపీస్. ఓకే, అన్నీ విత్ బ్లౌజేగా అండి?
With blouse. ఇవి టాప్స్ అండి, కలంకారీ టాప్స్ 500 పడుతుంది.
ఓకే, టాప్ కూడా బాగుందండి, కలంకారీలో వచ్చేసింది. 500 రూపీస్ పడుతుందంట. ఇలా ఉంటుంది ఓవరాల్ టాప్. సైజెస్ అండి?
సైజెస్ ఉంటుంది మేడం, మీడియం నుంచి XXXL వరకు ఉన్నాయి.
ఓకే ఓకే,
ఒకసారి ఉన్నదా?
మనకి ఇక్కడ కలెక్షన్స్ చూడండి. మనకి ఇక్కడైతే పెట్టేసి ఉన్నారండి. టాప్స్, sarees అన్నీ కూడా కలంకారీతో చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి సేమ్ డిజైన్లో మనకి షార్ట్ టాప్ అండి. ఇది ఎంత పడుతుందండి?
350 మేడం.
350 రూపీస్. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇది ఇంకొక స్టాల్ అండి. వెంకటగిరి తిరుపతి డిస్టిక్ నుంచి వచ్చారంట. ఇక్కడ అన్ని కూడా పట్టు sarees టైప్ లో sarees అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ కూడా. బట్ మనకి లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి జస్ట్ అలా చూపించేస్తున్నారు. మీరు చక్కగా విజిట్ అయితే మాత్రం మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చండి. ఇక్కడ కూడా ఇవన్నీ కూడా శారీసేనండి. ఇక్కడ వీళ్ళు వచ్చేసరికి కాశ్మీర్ వీవర్స్ హ్యాండ్లూమ్ sarees అంటండి. అసలు ఎంత బాగున్నాయో చూడండి అసలు sarees అన్నీ కూడా మనకి. ఇది వచ్చేసి ఇంకొక స్టాల్ అండి. కోనసీమ డిస్టిక్ నుంచి వచ్చారంట. ఇక్కడ కూడా మనకి పోచంపల్లి డిజైన్స్, పట్టు టైప్ sarees అన్నీ కూడా ఉన్నాయండి. ఇవి క్వాలిటీ ఏంటో వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏం sarees అండి ఇవన్నీ? ఉప్పాడ పట్టు sarees అంటండి. ఇవన్నీ కూడా చూడండి అసలు డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగున్నాయి sarees అయితే. జస్ట్ నేను మీకు ఇలా ర్యాండమ్గానే చూపించేస్తున్నాను, ఎందుకంటే మనకు ఆల్రెడీ చాలా లెంత్ అయితే అయిపోతుంది వీడియో. సో మీరు విజిట్ అయితే మాత్రం చూసుకొని చక్కగా బై చేసుకోండి. చాలా స్టాల్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా స్టాల్స్ ఏనండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే. ఇప్పుడు వచ్చేసి ఇంకో స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా వెంకటగిరి sarees అంట. వీళ్ళు కూడా తిరుపతి డిస్టిక్ నుంచి అయితే వచ్చారంటండి. అసలు sarees చూడండి అసలు ఎంత బాగున్నాయో అసలు చూస్తున్నారా. అసలు కలెక్షన్ కూడా చాలా కలెక్షన్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర కూడా. ఇప్పుడు వచ్చేసి ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. వీళ్ళు వచ్చేసరికి మంగళగిరి sarees అంట. ఇవన్నీ కూడా గుంటూరు డిస్టిక్ నుంచి వచ్చారంట. చూడండి ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు sarees అండి. ప్లెయిన్లో ఉన్నాయి, మనకి చెక్స్లో కావాలన్నా ప్రింటెడ్లో కావాలన్నా అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ కూడా.
ఇప్పుడు వచ్చేసి ఇంకో స్టాల్లోకి వచ్చామండి. వీళ్ళు తెలంగాణ నుంచి వచ్చారంట. పోచంపల్లి డిజైన్స్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ కూడా టాప్స్ అండి. చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ టాప్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ కూడా బల్క్ లో అవైలబుల్ ఉందండి. ఇవన్నీ కూడా స్టాల్స్ ఏనండి. చూస్తున్నారు కదా, చాలా స్టాల్స్ అయితే ఉంటాయండి. మనమైతే అన్నీ ఎక్స్ప్లోర్ చేయలేము, కానీ అసలు ఒక్కసారి విజిట్ అయ్యారంటే మీరు చక్కగా అన్ని కలెక్షన్స్ కూడా చూసుకొని అయితే బై చేసుకోవచ్చు అండి. అంత బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. చూస్తున్నారు కదా, మెన్స్కి, లేడీస్కి, kidswear అన్నీ కూడా ఉన్నాయండి. A to Z అనమాట. మనకి అన్ని డిఫరెంట్ స్టైల్లో ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. కలెక్షన్స్ మొత్తం చూసారు కదండి, చాలా బాగున్నాయి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. మీకు timings అలాగే ఎప్పటి వరకు ఉంటుంది ఏంటి అనేది కూడా అన్నీ చెప్పాను కదా డీటెయిల్స్ అయితే. సో ఇదన్నమాట exhibition వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసినట్టయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూసిన వారందరికీ కూడా thank you so much for watching అండి.